ఏకకాల ఎన్నికలతో ఎవరికి లాభం? జమిలి ఎన్నికల అంశం చర్చల్లో నిలుస్తుంది. ఇటీవల బాగా ఒకేసారి ఎన్నికల విషయంలో కేంద్రం వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుంది. నిజానికి జమిలీ వల్ల మన ప్రజాస్వామ్యానికి లాభమా నష్టమా అనే అంశం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. జమిలీ ఎన్నికల వల్ల అనేక లాభాలు ఉన్నాయని వాటి అనుకూలరులు వాదిస్తున్నారు. వారు చెబుతున్న మొదటి ప్రయోజనం ఆర్థిక సంబంధమైంది. ఐదేళ్లకు ఒకసారి స్థానిక సంస్థలు అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలను జరిపిస్తే ఎంతో డబ్బు, సమయం ఆదా అవుతాయని జమిలీ సమర్థకులు అంటున్నారు. వేర్వేరుగా ఎన్నికలు నిర్వహిస్తే ప్రతిసారి పెద్ద ఎత్తున ఎన్నికల నిర్వహణ సిబ్బందిని, భద్రతా దళాలను వినియోగించాల్సి వస్తుంది. అది ఎంతో శ్రమతో, భారీ వ్యయంతో కూడుకున్నది. తరచూ ఎన్నికలు జరుగుతుండటం వల్ల ప్రతిసారి ప్రవర్తన నియమావళి అమల్లోకి వచ్చి ప్రభుత్వ విధానాలు అమలు స్తంభించిపోతుంది. మంత్రులు, అధికారులు, సిబ్బంది దృష్టి యావత్తు ఎన్నికలపైనే ఉండి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోలేని పరిస్థితి వస్తుందని జమిలీ ఎన్నికల వాదులు అంటున్నారు. అయితే వేర్వేరుగా ఎన్నికలు నిర్వహించడమే దేశానికి ప్రయోజనకరమని కాస్త లోతుగా విశ్లేషించుకుంటే మనకే అర్థమవుతుంది. ఎన్నికలు లేనిదే ప్రజాస్వామ్యం లేదు. ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వానికే చట్టబద్ధత, న్యాయబద్ధత, సాధికారత ఉంటాయి. కింది నుంచి పై స్థాయి వరకు ఒక్కసారి ఎన్నికలు జరపాలా, విడివిడిగా పలు విడతల్లో నిర్వహించాలా అన్నది ఆర్థిక నిర్వహణ విధానపరంగా ఆచితూచి తీసుకోవాల్సిన నిర్ణయం. జమిలీ ఎన్నికల వల్ల ఈ మూడు విభాగాల్లో ప్రయోజనాలు చేకూరే మాట నిజమే అయినా విడివిడి ఎన్నికలకు ఉండే ప్రయోజనాలు వేరు. భారత్ వంటి సువిశాల దేశంలో అన్ని రాష్ట్రాలకు ఒకేసారి అసెంబ్లీ ఎన్నికలు జరపడం సమర్థనీయమా అనే ప్రశ్న తలెత్తుతుంది. పార్లమెంటు ఎన్నికల్లో ప్రాధాన్యం వహించే అంశాలకు అసెంబ్లీ ఎన్నికల్లో అదే ప్రాముఖ్యత ఉండకపోవచ్చు. ఒక రాష్ట్ర ఎన్నికల్లో ఏదైనా లోపాలు దొరికితే తదుపరి ఎలక్షన్లు జరిగే రాష్ట్రంలో సరిదిద్దుకోవచ్చు. విడివిడిగా ఎన్నికలు జరిపించడం వల్ల చేకూరే ప్రయోజనం ఇది. అదీ కాకుండా భారతదేశంలో ఉన్నది కేంద్రీకృత పాలనా వ్యవస్థ కాదు, సమైక్య ఫెడరల్ వ్యవస్థ. ఇందులో స్థానిక స్వపరిపాలనా సంస్థల ఎన్నికల బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానిది. స్థానిక సంస్థలు అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలను ఒకేసారి జరపాలంటూ రాజ్యాంగ నిబంధనలను పొందుపరిస్తే భవిష్యత్తులో ఏదో ఒక కారణం చూపి అసలు ఎన్నికలే జరిపించని సందర్భము తలెత్తవచ్చు. భారతదేశంలో కొన్ని రాష్ట్రాలు ఆర్థికంగా ఎంతో అభివృద్ధి చెందితే మరికొన్ని చాలా వెనుకబడి ఉన్నాయి. పంతొమ్మిది వందల తొంభైలో ఆర్థిక సరళీకరణ తరువాత కొన్ని రాష్ట్రాలు అభివృద్ధిలో బాగా ముందుకెళ్ళాయి. ఇది ఆర్థిక పరమైన అసమానతను సృష్టించింది. వెనుకబడిన రాష్ట్రాల నుంచి సంపన్న రాష్ట్రాలను వలసలు పెరిగాయి. ఇది స్థానికులకు వలస వలస వచ్చిన వారికి మధ్య విభేదాలకు కారణమైంది. ప్రాంతీయవాదం తలెత్తడానికి దారితీసింది. రాష్ట్రాల మధ్య ఇన్ని వ్యత్యాసాలు ఉన్నప్పుడు ఆయా రాష్ట్రాల ఎన్నికల్లో ప్రాధాన్యాంశాలు కూడా వేరువేరుగా ఉండవచ్చు.
అలాంటప్పుడు కేంద్ర రాష్ట్ర స్థానిక సంస్థలు ఒకేసారి ఎన్నికలు జరపాలనటం సమంజసం కాదు. వేర్వేరుగా ఎన్నికలు జరపటం శ్రమతో కూడుకున్న విషయమే, ఆర్థికంగానూ బాగా ఖర్చు అవుతుంది. కానీ మన ఫెడరల్ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవటానికి జమిలీ కన్నా వేరువేరుగా ఎన్నికలు జరపడం మేలు. ముఖ్యంగా పంచాయతీలు, పురపాలక, నగరపాలక సంస్థలు ఎన్నికలను అసెంబ్లీ, పార్లమెంటు ఎలక్షన్లతో కలిపి నిర్వహించడం స్థానిక ప్రజల ప్రయోజనాలకు మంచిది కాదు. ప్రజల ఆశలు, ఆశయాలు సాధనకు జమిలీ ఎన్నికలు సమర్థ సాధనాలు కాజాలవు. ఎందుకంటే ఏకకాల ఎన్నికల్లో జాతీయ అంశాలే ప్రధానంగా ప్రచారంలోకి వచ్చి స్థానిక సమస్యలు మరుగున పడిపోతాయి. జమిలీలో జాతీయ పార్టీలదే పై చేయి అవుతుంది. ఈ తరహా ఎన్నికల్లో జాతీయ పార్టీలపై ప్రజాభిప్రాయ సేకరణగా మారి ప్రాంతీయ పార్టీల ప్రాధాన్యాన్ని తగ్గించగలవు. ఫెడరల్ స్వభావము దెబ్బతింటుంది. కుటుంబ నియంత్రణలో విజయవంతమైన దక్షిణాది రాష్ట్రాలకు జమిలీ ఎన్నికల వల్ల అన్యాయం జరుగుతుందనే వాదం బలంగా వినిపిస్తుంది. జనాభా ప్రాతిపదికన జరిగే నియోజకవర్గాల పునర్విభజన వల్ల పార్లమెంట్లో దక్షిణ రాష్ట్రాల సీట్ల శాతం తగ్గిపోయి ఉత్తరాది రాష్ట్రాలదే పెరగనుంది. ఆర్థిక సంఘం నుంచి వచ్చే నిధులు తరుగుపడే అవకాశం ఉంది. దీనివల్ల జాతీయ విధానాల రూపకల్పనలో దక్షిణాది రాష్ట్రాలకు ప్రాతినిధ్యం క్షీణిస్తుంది. ఇలా ఏ రకంగా చూసినా జమిలీ ఎన్నికలతో లాభం కన్నా నష్టమే ఎక్కువ అన్నది ప్రజాస్వామ్యవాదుల ఆందోళన. ఇది జమిలీ ఎన్నికల గురించిన వివరాలు. మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోని మరికొంతమందికి రికమెండ్ చేయడం జరుగుతుంది కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.